సంగారెడ్డి జిల్లా కంది గ్రామంలో శ్రీ సరస్వతి దేవాలయం. కోరిన కోరికలు తీర్చి సరస్వతి మాతను దర్శించడానికి అమెరికా నుండి వచ్చి సరస్వతి అమ్మవారిని దర్శించుకుంటారు. కొంతమందికి పిల్లలకు వేద పాఠశాలలు కూడా నేర్పిస్తారు. ఈ టెంపుల్లో వసంత పంచమికి పిల్లలకు అక్షరాభ్యాసం కూడా చేయిస్తారు. అక్షరాభ్యాసం కోసం ఇక్కడికి ఎంతోమంది భక్తులు తరలి వస్తారు.
గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్త్వం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిः సేదసాదనం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినివతి దీనామవిత్రియవతు. భద్రం కర్ణేభిः శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాः స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిः విషేమ దేవైతయదాయుः. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాः స్వస్తి నః పూషా విశ్వవేదాः స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిः స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం లం నమస్తే గణపతే త్వమేవ ప్రత్యక్షం తత్త్వమసి త్వమేవ కేవలం దర్తాసి త్వమేవ కేవలం ధర్తాసి త్వమేవ కేవలం హర్తాసి త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి త్వం సాక్షాదాత్మాసి నిత్యం. ఋతం వచ్మి సత్యం వచ్మి అవత్వం మాం అవవక్తారం అవశ్రోతారం అవదాతారం అవధాతారం అవానూచానమశిష్యం అవపశ్చాత్తాత్ అవపురస్తాత్ అవోత్తరాత్తాత్ అవదక్షిణాత్తాత్ అవచోర్ధ్వాత్తాత్ అవధరాత్తాత్ సర్వతో మాం పాయ పాయ సమంతాత్. త్వం వాङ्మయస్త్వం చిన్మయः త్వమానందమయస్త్వం బ్రహ్మమయः త్వం సచ్చిదానందాద్వితీయోసి త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వం జ్ఞానమయో విజ్ఞానమయోసి. సర్వం జగదిదం త్వత్తో జాయతే సర్వం జగదిదం త్వత్తశిష్టతి సర్వం జగదిదం త్వయి లయమేష్యతి సర్వం జగదిదం త్వయి ప్రత్యేతి. త్వం భూమిరాపో నలో నిలో నభః త్వం చత్వారి వాక్పదాని త్వం గుణత్రయాతీతः త్వం దేహత్రయాతీతः త్వం కాలత్రయాతీతः త్వమవస్థాత్రయాతీతः త్వం మూలాధారస్థితోసి నిత్యం త్వం శక్తిత్రయాత్మక త్వాం యోగినో ధ్యాయంతి నిత్యం. త్వం బ్రహ్మ త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వం ఇంద్రస్త్వం అగ్నిస్త్వం వాయుస్త్వం సూర్యస్త్వం చంద్రమాస్త్వం భువస్వరం.
బ్రహ్మ
గణాదిం పూర్వముచ్చార్య వర్ణాదిం తదనంతరం అనుస్వారపరతరः అర్ధేందులసితం తారేణుర్ధం ఏతత్వమనుస్వరూపం గకార పూర్వరూపం అకారో మధ్యమరూపం అనుస్వారశ్చాంత్యరూపం బిందురుత్తరరూపం నాదసంధానం సైషా గణేశ విద్యా గణకర్షే నిశ్చిత్ గాయత్రీ ఛందః శ్రీ మహాగణపతిర్దేవత.
సంహితా సంధిః
ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారిణం రథం చ వరదం హస్తే బిభ్రాణం మూషకధ్వజం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాససం రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పైः సుపూజితం భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతం చ సృష్ట్యాదౌ ప్రకృతే పురుషాత్ పరం ఏవం ధ్యాయతి యో నిత్యం స యోగి యోగినాం వరః. నమో వ్రాతపతये నమో గణపతये నమః ప్రమథపతये లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమః.
నమస్తే అస్తు
భద్రం కర్ణేభిः శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాः స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనుభిः విషేమ దేవతయేదాయుः. స్వస్తి న ఇంద్రవృద్ధశ్రవాः స్వస్తి నః పూషా విశ్వవేదాः స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిः స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతిః.
నీరాజనానంతరం శుద్ధం ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. జ్ఞాన సరస్వతి మాతా కీ జయ. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. శ్వేతాంబరధరం వందే వీణాపుస్తకధారిణి కందిగ్రామస్థితే దేవి సరస్వతి నమోస్తుతే. జ్ఞాన సరస్వతీ మాతా నమః. శ్వేతాంబరధరం వందే వీణాపుస్తకధారిణి కందిగ్రామస్థితే దేవి సరస్వతి నమోస్తుతే. ఈ యొక్క కంది గ్రామంలో నాంపల్లి ట్రస్ట్ మెయిన్గా ఉండవలసింది. వాళ్ళ ట్రస్ట్ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఈ గ్రామంలో అమ్మవారు 2010 జూన్ 24 మాధవానంద స్వామి రంగంపేట పీఠాధీశ్వరులు శ్రీ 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 మాధవానంద స్వామి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రతిష్టాపన కార్యక్రమాలు దిగ్విజయంగా జరిగాయి. అప్పటి నుంచి అమ్మవారు భక్తులకు కొంగు బంగారమై ప్రతి ఒక్క భక్తుల కోరిక తీరుస్తూ ఇలా అలరారుతుంది. ఇక్కడికి రావాల్సిన వాళ్ళందరూ కూడా విద్యార్థులు, ఉద్యోగస్తులు అందరూ కూడా వచ్చి వాళ్ళ యొక్క కోరికలు తీర్చుకుంటున్నారు. ముఖ్యంగా అక్షరాభ్యాసాలకు పెట్టింది పేరుగా ఈ యొక్క కందిగ్రామ సరస్వతీదేవి ఆలయము. ఈ యొక్క నాంపల్లి ట్రస్ట్ కరుణాకర్ గారు వాళ్ళు ఎంతో శ్రమకు ఓర్చి దిగ్విజయంగా ఈ దేవాలయాన్ని అభివృద్ధి పథంలో నడుపుతున్నారు. వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలన్నీ జరుగుతాయి. ముఖ్యంగా ఇక్కడ జ్యేష్ఠశుద్ధ త్రయోదశి అంటే ఇప్పుడు వచ్చేటువంటి జూన్ 19వ తారీఖు ఆలయ వార్షికోత్సవం ఉంది. శ్రీ శ్రీ మాధవానంద స్వామి ఆధ్వర్యంలోనే ఆ యొక్క కార్యక్రమాలన్నీ జరుగుతాయి. తర్వాత దేవీ శరన్నవరాత్రులు, వసంత పంచమి ఉత్సవాలు ఇక్కడ బాగా విశేషంగా జరుగుతాయి. ఇక్కడ అమెరికాకు వెళ్ళి చదువుకునవలసినటువంటి విద్యార్థులు కూడా చాలామంది వచ్చి అమ్మవారికి 21 ప్రదక్షిణాలు చేసి అమ్మవారికి దండం పెట్టుకుంటే తప్పకుండా వాళ్ళ కోరిక నెరవేరి వాళ్ళు వీసా ప్రయత్నాలు కూడా తొందరగా చేసుకొని వెళ్ళిన వాళ్ళు చాలా ఉన్నారు భక్తులు. ఇక్కడ విద్యాభ్యాసం మొదలుపెట్టిన వాళ్ళు కూడా చాలా ఉత్తమమైనటువంటి స్థానంలో ప్రస్తుతం ఉన్నారు. పోటీ పరీక్షలకు తర్వాత నిత్యకృత్యం ఉన్నటువంటి చదువులకు అన్నిటికి కూడా ఇలవేల్పు ఆ దేవత ఉన్నది కాబట్టి ఆ యొక్క అమ్మవారి అనుగ్రహంతో వాళ్ళ యొక్క విద్యను అభివృద్ధి పథంలో నడుపుతున్నారు. అలాగే చిన్నగా ఇక్కడ 5 మంది విద్యార్థులకు వేదము చెప్పడం జరుగుతున్నది. వాళ్ళ యొక్క సమయము వారానికి 2 సార్లు తీసుకొని, ఎందుకంటే స్కూల్ విద్య కూడా అవసరము ప్రస్తుత కాలంలో కాబట్టి వారంలో 2 సార్లు ఈ వేద విద్యను బోధిస్తున్నాము. ప్రస్తుతం అయితే 5 మంది విద్యార్థులతో జరుగుతున్నది. దానికి ఎటువంటి రుసుములు లేవు. అమ్మ సేవలో ఆ వేదాభ్యాసం కలగాలనే ఉద్దేశం మాత్రమే ఉన్నది కాబట్టి ఆ విధంగా కొనసాగిస్తున్నాము. నిత్యకృత్యము ఉదయం 6 గంటల నుంచి 11 గంటల వరకు నిత్యార్చనలు, అభిషేకాలు, శాశ్వత పూజలకు సంబంధించినటువంటి వాళ్ళ గోత్రనామాలతో జరుగుతాయి నిత్యము. అలాగే మూలా నక్షత్రం ప్రతి నెల మూలా నక్షత్రం రోజు ఎవరైనా చండీ హోమము సంకల్పించుకుంటే వాళ్ళ యొక్క పేర్ల మీద చండీ హోమాలు, విశేష కుంకుమార్చనలు, తర్వాత స్వర్ణ పుష్పార్చనలు ఇవి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆ యొక్క అమ్మవారి అనుగ్రహాన్ని సంతృప్తిగా చాలామంది పొంది వాళ్ళ యొక్క అనుభవాలతోని వస్తూ ఉంటున్నారు. వాళ్ళతో పాటు వాళ్ళకు తెలిసినటువంటి వాళ్ళకు కూడా తెలుపుకుంటూ అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందుతున్నారు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!